హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం ఇండియా వైడ్ గా పలు ఆసక్తికర చిత్రాలు అయితే రిలీజ్ అవుతుండగా టాలీవుడ్ లో మాత్రం అన్ని చిన్న సినిమాలే రిలీజ్ అవుతున్నాయి. మరి ఈ మూవీస్ వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు బాక్స్ ఆఫీస్ దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ గా వస్తున్నాడు సుహాస్. ఆయన మాలవిక జంటతో రామ్ గోదాల తెరకెక్కించిన చిత్రం ఓ భామ అయ్యో రామ. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్ లో రిలీజ్ కానుంది. బ్యూటిఫుల్ ఎంటర్టైనర్ రొమాంటిక్ గా తెరకెక్కించిన మూవీ ఒక యువకుడు చుట్టూ తిరిగే కథతో తీర్చిదిద్దినట్టు చిత్రబృందం తెలియపరిచారు. ఇక పోలీస్ కథతో నాకు నేనే ఆయుధం అంటున్నాడు సాగర్. ఆయన ప్రధాన పాత్రలో పోషించిన రాఘవ ఓంకార్ ఆసిధర్ తెరకెక్కించిన ఈ మూవీ ఈ హండ్రెడ్ మీషదా సారంగి కథానాయికగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై పదకొండున ప్రేక్షకుల ముందుకు రానుంది. నగర శివారులో సామూహిక హత్యలు జరగటం, పోలీస్ విచారణలో వాళ్ళంతా రౌడీ షీటర్లుగా తేలటం ఇతర ఆసక్తిత అంశాలతో ఈ చిత్రం రూపొందించామని చిత్రబృందం తెలియపరుస్తున్నారు. అలాగే యువతని ఆకర్షించే మూవీ వర్జిన్ బాయ్. గీతా ఆనంద్, మిశ్రా శర్మ జంటగా తెరకెక్కించిన ఈ మూవీ దయానంద దర్శకత్వంలో రూపొందించగా ఈ మూవీలో రిహాన్, రోనేత్, జెన్నిఫర్ అర్షులా, సుజిత్ కుమార్, హర్ష విలాస ముఖ్య పాత్రలు పోషించగా హాస్య, రొమాన్స్, ఎమోషనల్ తో కూడిన కథగా దీన్ని తీర్చిదిద్దారని ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. అలాగే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే హాలీవుడ్ మూవీ సూపర్ మ్యాన్ మళ్ళీ వస్తున్నాడు. వయసుతో పని లేకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల్ని అలరిస్తున్న హీరో సూపర్ మ్యాన్. ఇందులో సూపర్ మ్యాన్ ఫ్రాంచైజీలో ఒకటి జేమ్స్ గాన్ దర్శకత్వంలో రూపొందిన తాజా చిత్రం సూపర్ మ్యాన్. ఈ మూవీ జూలై పదకొండున ఇంగ్లీష్తో పాటు హిందీ, తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. యూనివర్సల్ సూపర్ మ్యాన్ సిరీస్ కు రీబూట్ వర్షన్ గా రానున్న తొలి హాలీవుడ్ మూవీ. తన కుటుంబాన్ని అన్వేషిస్తూ సూపర్ మ్యాన్ చేసే జీవన ప్రయాణం చుట్టూ తిరిగే కథతో ఈ చిత్రం రానుందని చిత్రబృందం తెలియపరుస్తుంది. ఇక గ్యాంగ్స్టర్ కథతో రానున్నాడు రాజ్ కుమార్ రావు. ఆయన కీలక పాత్ర పోషించిన గ్యాంగ్స్టర్ డ్రామా మూవీ మాలిక్. పులిత్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా మానుషి చిల్లర్ కథానాయికగా ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై పదకొండు నుండి ప్రేక్షకుల ముందుకి రానుంది. అత్యంత యాక్షన్ డ్రామాతో తీర్చిదిద్దామని చిత్రబృందం తెలియపరుస్తుంది. అలాగే రాజ్ తరుణ్, హెబ్బా పటేల్ జంటగా తెరకెక్కించిన movie Kumari twenty one movie July పదకొండున రీ రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ దీర్ఘాయుష్మాన్ భవ. యాక్షన్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఎం పూర్ణనందన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో కార్తీక్ రాజు, నోయల్, టి చక్రవర్తి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మాస్ మహారాజా రవితేజ నటించిన మూవీ మిరపకాయ్. ఈ మూవీలో రిచా గంగోపాధ్యాయ, దీక్షా సేని కథానాయకులుగా నటించగా హరీష్ శంకర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రీ రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ ఫ్రీడమ్ యాక్షన్ పీరియాడికల్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక హత్య కేసులో శరణార్థులు ఎలా ఇరుక్కున్నారు అనే నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ సత్యశివ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ఎం శివకుమార్, లిజోమోల్ జోస్, మాలవిక అవినాష్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి తమిళ్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ ఓహో ఎంతన్ బేబీ. రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఇందులో కృష్ణకుమార్, రాజ్ కుమార్ దర్శకత్వం వహించగా ఇందులో రుద్రకే, విష్ణు విశాల్, లీలా పాల్కర్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ అగతి. సోషల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ నిజమైన సంఘటనల ఆధారంగా తెరకెక్కించామంటూ చిత్రబృందం తెలియపరచగా ఎస్ఎస్ తమిళ కుమారన్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ఎస్ గజరాజన్, జీవా రవి, ఎల్ రవి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో తమిళ movie Missus and Mister comedy romantic డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ వనితా విజయ్ కుమార్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించి ఇందులో నటించగా భట్టు, ఆర్తి గణేష్, శ్రీమన్, షకీలా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ movie Desingu Raja two action comedy డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ముగ్గురు స్నేహితులు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగిందనే నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ ఏజిల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఎమల్ జనార్దన్, పూజిత పొన్నాడ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ తోత్రం. థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఒక వృద్ధుడు తన కూతురు పెళ్లి కోసం టౌన్కి వెళితే అక్కడ ఒక గ్యాంగ్ లో ఇరుక్కొని అతను ఎలా బయటపడ్డాడు అనే నేపథ్యంతో తెరకెక్కించగా ఏ తమిళ సెల్వన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఎలా భారత్, ఆరు వసుంధర, తమిళ సెల్వన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ మాయకుడు. సాహస ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సార్ రాఘవేందర్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో నాగరాజన్ కన్నన్, ఢిల్లీ గణేష్, ము రామస్వామి ముఖ్య పాత్రలు పోషించగా జూలై పదకొండు నుండి ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళ మూవీ సూత్రయాక్యం. మిస్టరీ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జియన్ జోబ్స్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో సైమా టామా చాకో, శ్రీకాంత్ కండ్రుగుల, విన్నీ అనోల్సియన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ కోలాహలం. ఒక వృద్ధుడి మరణం చుట్టూ అల్లుకున్న నేపథ్యంతో తెరకెక్కించగా రషీద్ పర్మీల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా సంతోష్ పోతాన్, అనుష అరవిందాక్షన్, విష్ణు బాలకృష్ణన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ దూర తీర యాన. రొమాంటిక్ మ్యూజికల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మన్సునోర్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో విజయ్ కృష్ణ, ప్రియాంక కుమార్, శృతి హరిహరన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. Kannada movie one day one show.
ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ గిరీష్ జీ ఈ మూవీలో నటించి మరియు దర్శకత్వం వహించగా జీవిత వశిష్ఠ, అనిరుద్ధ్ శాస్త్రి, నితు శ్రీనాథ్ ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ movie Java coffee thriller suspense డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఒక ప్రముఖ కాఫీ బ్రాండ్ వెనుక ఉన్న అవినీతిని ఎలా బయట పెట్టారు అనే నేపథ్యంతో తెరకెక్కించగా విక శ్రీరంగం ఈ మూవీలో నటించి, నిర్మించి మరియు దర్శకత్వం వహించగా అజయ్ వర్ధన్, టివి తంపి, సాజు కోడియన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ మిస్టర్ ఐరవతం రెండు వేల పదిహేనులో రిలీజ్ అయిన ఈ మూవీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించగా మూవీకి ఏపీ అర్జున్ దర్శకత్వం వహించగా దర్శన్ తూగుదీప్, సి రౌటేలా, రాజ్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఇప్పుడు జూలై పదకొండున రీ రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ లక్ష్యం కుటుంబ నేపథ్య థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ కటన్ పేట గేట్ యాక్షన్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ why Raj Kumar ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో వేణుగోపాల్, సురభి తివారి ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తులు మూవీ ధర్మ చావడి యాక్షన్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సరిహద్దు ప్రాంతాల్లో సెట్ చేయబడిన శృంగార చరిత్రాత్మక నేపథ్యంతో తెరకెక్కిన మూవీ. కువల్లి నితిన్ రాయ్ ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించగా రవి స్నేహిత్, క్షిత్ మాధుర్, ధన్య పూజోరి ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ అన్కోన్ కి గుప్తా ఖియాన్ రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సంతోష్ సింగ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో విక్రాంత్ మస్నే, కపూర్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ జూలై పదకొండు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ ఉదయపూర్ ఫైల్స్ నేర నేపథ్య డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ భరత్ ఎస్ శ్రీనేట్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో విజయ్ రాజ్, రజనీష్ దుగ్గల్, ప్రీతి గంగియన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే గుజరాతీ మూవీ వహలి ఫ్యామిలీ కుటుంబ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఈవెంట్స్ ఇండియన్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో భవిన్ భానుశాలి, let Vyasu, Sachin Pardik ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పంజాబీ మూవీ మేరీ ప్యార్ దాది కుటుంబ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ తేజ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఫతే వీర్ సింగ్, నిర్మల్ రిషి, సుఖీ శాకల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై పదకొండు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం ఇండియా వైడ్ గా రిలీజ్ కాబోయే మూవీస్. మూవీస్ లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.